హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. మహావిష్ణువు దశావతారాల్లో రామావతారం అత్యంత మహిమాన్వితమైనది. రాముడు అవతరించి రావణ సంహారం గావించిన విషయం పక్కన పెడితే, మానవుడు ఎలా బతకాలో ప్రత్యక్షంగా ఆచరించి చూపిన మర్యాదా పురుషోత్తముడు శ్రీరామచంద్రుడు. వాల్మీకి మహర్షి రామావతారానికి ముందే నారద మహర్షిని లోకంలో 16 సంపూర్ణ గుణాలు కలిగిన మానవుడు ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించగా నారదుడు శ్రీరాముని గురించి చెబుతాడు. శ్రీరాముడు ఆ 16 లక్షణాలు పునికి పుచ్చుకున్న 16 అనాల పురుష నిదానము. ఆయన గుణాలలో మెచ్చదగినది పూర్వస్మితభాషి. ఎవరినైనా తనకు తానుగా నవ్వుతూ పలకరించి మాట్లాడే స్వభావం కలవాడు. పక్షులను సైతం మోహింపచేయగలిగే మోహన రూపము కలిగిన వాడు పుణ్యశ్లోకుడు. రామనామం భవతారక మంత్రం. రకార అకార మకారల మేలు కలయికలే రామనామం. ఆ నామస్మరణ ధన్యత పొందడానికి మహోపాయం. అందుకే ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు సర్వులు భవభయాల నుండి తరించడానికి ఉపదేశించిన దశాక్షరి మంత్రం శ్రీరామ జయ రామ జయ జయ రామ మంత్రం శ్రీరామ జయ మంత్రం. నిత్యం సర్వకాల సర్వావస్థలలో జపించతగిన మంత్రం. అలాగే శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్, ఇది మహామహిమాన్వితమైన హనుమాన్ మంత్రం. ఈ రెండు మంత్రాలలో విశేషం ఏమిటంటే జయ శబ్దం ముమ్మార్లు ప్రయోగింపబడింది. జాంబవత్ సుగ్రీవ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ సీతా సమేత శ్రీరామచంద్రుణ్ణి ఎవరైతే నిత్యం స్మరించుకుంటారో వారికి శ్రీరామచంద్ర ప్రభుని ఛత్రఛాయలో నిర్భయంగా బతుకుతారు. ఎవరైతే శ్రీరాముని వారలమని మాకేమి విచారము అని రాముని త్రికరణ శుద్ధిగా నమ్ముతారో వారికి శ్రీరామ రక్ష సర్వవేళలా ఉంటుంది.